ఆ, చాలా వరకు చాలామంది క్యాల్షియం టాబ్లెట్స్ తీసుకుంటూ ఉంటారు. బట్ క్యాల్షియం టాబ్లెట్స్ ఎక్కువగా తీసుకున్నా కూడా కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి అని కూడా అంటూ ఉంటారు. సో ఏంటి, క్యాల్షియం టాబ్లెట్స్ తీసుకోవాలా, మితంగా తీసుకోవాలా, అసలు తీసుకోవద్దా?
First and foremost, there is something called dietary requirement, daily dietary requirement of calcium.
Hmm.
ఇప్పుడు ఒక అడల్ట్ అడల్ట్కి ఆన్ అన్ యావరేజ్ గుర్తుపెట్టుకుంటే ఒక వన్ గ్రామ్ కావాలి మనకి.
Hmm. హ్మ్, హ్మ్.
ఓకే, చైల్డ్ అండ్ అడాలసెంట్ అంటే ఆ, పెరిగే ఏజ్లో పదమూడు వందల గ్రాములు, అంటే అడల్ట్ కన్నా ఎక్కువ కావాలి పిల్లలకి.
హ్మ్, హ్మ్.
ఓకే, పెరిగే ఏజ్లో. తర్వాత కడుపుతో ఉన్న వారికి పన్నెండు వందల గ్రాములు అందాజా.
ఓకే. హ్మ్.
సో యావరేజ్ తీసుకుంటే మనకు ఒక గ్రామ్ కావాలి, థౌజండ్ మిలీగ్రామ్స్ అంటాము.
హ్మ్.
సో ఇప్పుడు ఈ థౌజండ్ మిలీగ్రామ్స్లో ఏంటంటే మనం తీసుకునే డైట్ బట్టే ఉంటుంది.
ఓకే.
చాలా వరకు ఏంటంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళు తీసుకునే ఫైవ్ హండ్రెడ్ మిలీగ్రామ్స్ మాత్రమే ఉంటుంది.
హ్మ్.
సో దాంతో ఏంటంటే డెఫిషియన్సీ. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పోస్ట్ మెనోపాజల్ ఆడవారికి మెయిన్గా పీరియడ్స్ అయిన తర్వాత ఏంటంటే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తగ్గిపోద్ది.
Hmm.
సో ఈ కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గి వాళ్ళలో ఓన్లీ డైట్తో సరిపోదు.
హ్మ్.
మగవాళ్ళకైతే సెవెంటీ ప్లస్ సెవెంటీ ప్లస్ తర్వాత వాళ్ళకు కూడా ఇదే ప్రాబ్లం అవుతుంటుంది. సో అందుకే నా సజెషన్ మెజారిటీ ఆడవారికి above fifty, males above seventy, you should think of taking tablet, calcium tablet, number one.
Okay. హ్మ్.
Majority. కొంతమంది ఏంటంటే బాగా అంటే యాక్టివ్గా ఉంటారు, ఇప్పుడు డైటరీ బాగా తీసుకుంటారు, మంచి రిచ్ ఫుడ్ ఇన్ కాల్షియము, అట్లాంటి వాళ్ళకి అవసరం ఉండకపోవచ్చు.
ఓకే.
అంటే నేను చెప్పేది ఒక పది శాతం ఉంటారు అట్లాంటి వాళ్ళు, తొంభై శాతం మందికి అవసరమే ఉంటుంది.
డెఫినెట్లీ.
సో అది ఆ, నా సజెషన్ ఏంటంటే you should either suggest discuss with your general practitioner or a dietitian. Okay, అంటే ఊరికనే పుట్నాలు వేసుకుంటే వేసుకోకుండా కొంచెం ఒక డెసిషన్ తీసుకొని, అంటే మీరు ఆ ఫుడ్ హ్యాబిట్స్ చూసేస్తే వాళ్ళకి అర్థమైపోద్ది, చెప్తారు.
Ah. కరెక్ట్.
ఇంకోటి కామన్ మిత్ మీరు అడగలే ఇంకా నన్ను, రెగ్యులర్గా కాల్షియం మింగితే కిడ్నీ స్టోన్లు వస్తాయట కదా.
అదే అదే అడిగాను ఫస్ట్ క్వశ్చన్ అదే అదే.
Hmm, అడిగా, ఓకే. సో ఇది తప్పు. మళ్ళా కిడ్నీ స్టోన్స్ అనే వచ్చేది ఏంటంటే ఆక్సలేట్స్.
ఓకే.
ఆక్సలేట్ అని ఉంటుంది. యాక్చువల్లీ మీరు తీసుకునే కాల్షియం కొన్నిసార్లు మంచిది, కిడ్నీ స్టోన్స్ రాకుండా. ఈ కాల్షియం ఆక్సలేట్ అయ్యి కాంబిన్ అయ్యి దాని తర్వాత chances of stone formation is less.
Okay.
So ఈ మిత్ చాలా కామన్, మీరు వీలైతే ఇది ఒక్కటే హైలైట్ చేయండి.
డెఫినెట్లీ క్యాల్షియం టాబ్లెట్స్ వేసుకుంటే కిడ్నీ స్టోన్స్ రావు.
ఎందుకంటే రావని కాదు, ఆ, జాగ్రత్తలు తీసుకుంటే రావు. అంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? కాల్షియం వీలైనంత వరకు ఫుడ్తో తీసుకోవాలి. భోజనం తిన్న తర్వాత తీసుకుంటే అబ్జార్ప్షన్ బెటర్. మళ్ళీ కాల్షియం రెండు రకాలు ఉన్నాయి, కాల్షియం కార్బోనేట్, కాల్షియం సిట్రేట్. ఇప్పుడు చాలామంది కాల్షియం వేసుకుంటే అబ్బా నాకు కడుపు ఉబ్బిపోతుంది, వామిటింగ్ లాగా ఉంది, అసిడిటీ వస్తుంది, చిరాగ్గా ఉంది, నేను వేసుకోను అంటారు. అది ఎందుకు? కార్బోనేట్ అనే దానివల్ల. అది డెఫినెట్గా ఫుడ్తో తీసుకోవాలి, లేదంటే అన్ని కడుపులో చిరాకులు వస్తాయి. వేరే సిట్రేట్ అని ఉంటుంది, కాల్షియం సిట్రేట్, అది అబ్జార్ప్షన్ బెటర్, కాకపోతే అవైలబిలిటీ తక్కువ. అంటే ఇప్పుడు ఏంటంటే అంటారు, ఇప్పుడు మీరు ఒక ట్యాబ్లెట్ తీసుకున్నారు అనుకోండి, కార్బోనేట్ అయితే ఎక్కువ కాల్షియం ఉంటుంది దాంట్లో, సిట్రేట్ తక్కువ ఉంటుంది, బట్ which is better. అంటే అసలు ఏది తీసుకోకుండా ఇది బెటర్ కదా.
సో సిట్రేట్ అనే దానికి సైడ్ ఎఫెక్ట్స్ కొంచెం పేషెంట్ ఉబ్బరం లాగా అది ఫీలింగ్ తక్కువ ఉంటుంది.
ఓకే.
అండ్ తర్వాత ఇప్పుడు మీరు అన్నట్టు కిడ్నీ స్టోన్స్, ఈ ఫుడ్తో ఒకటి తీసుకోవడము, గుడ్ హైడ్రేషన్, బాగా వాటర్ తీసుకోవాలి.
ఓకే.
ఈ తీసుకోవడం వల్ల chances of kidney stones formation is much less. But I want to say again, ఈ common myth saying calcium tablet వాడితే కిడ్నీ స్టోన్ అనేది తప్పు, తీసుకోవాలి.
తప్పు. So five best foods for bones.
Yeah, అంటే ఇప్పుడు మెయిన్ కాల్షియం రిచ్ అండి. ఇప్పుడు మనం అనుకున్న రెండు main important things, vitamin D and calcium. Vitamin D first is exposure sunlight, which is natural, very good.
Okay.
And మన ఇండియాలో మెయిన్గా వెజిటేరియన్స్ ఎక్కువ, so cheese cheese is good source. And then green leafy vegetables also to some extent. And దాని తర్వాత నాన్ వెజ్ తీసుకునే వాళ్ళకైతే ఫిష్, ఫిష్ దాంతో కొంచెం బాగానే ఉంటాయి.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ట్యాబ్లెట్స్ కూడా వస్తున్నాయి, fish oil, cod liver oil tablets, Yes, omega three అట్లాంటి.
Omega three fatty.
ఓకే, సో these are ఫుడ్లో అయితే ఫిష్ మెయిన్గా. దాని తర్వాత కమింగ్ టు కాల్షియం, ఇప్పుడు కాల్షియం రిచ్ మనము ఫుడ్ చూసుకోవచ్చు, చీజ్ అవన్నీ. దాని తర్వాత స్పినచ్, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, దాని తర్వాత టోఫు అని ఉంటుంది అయ్యి. సో ఇట్లాంటివి ప్లాన్ చేసుకోవచ్చు మనం. సో ఫస్ట్ ఏంటంటే main vitamin D and calcium, these are com mo very important for bone.
So మొన్నటి వరకు పన్నీర్ అడల్టరేటెడ్ ఫుడ్ అని చాలా కాంట్రవర్సీ నడిచింది, రైట్? ఇప్పుడు మనకు బోన్ హెల్త్ అనగానే మీరు మిల్క్ అని చెప్తారేమో అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అరే చిన్నప్పటి నుంచి మిల్క్ తాగురా, బోన్స్ బాగా స్ట్రెంథనింగ్ ఉంటాయి, ఎవరినైనా కొట్టచ్చు, వెరీ స్ట్రాంగ్ అవుతాయని అంటూ ఉంటాం.
అవును.
So milk is not a good source?
No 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 milk is also good source. నేను నేనేమనుకున్నా అంటే that is understood. ఇప్పుడు మనం ఏంటంటే చిన్నప్పటి నుంచి మనకు తెలిసింది ఏంటంటే milk is rich in calcium.
But ఇప్పుడు అది కూడా
అంటే మీ డైటరీ ఫుడ్స్ అంటే నేను I was thinking of food products.
foods okay
Milk అంటే మనం we don't consider food కదా. Milk is definitely very important. Again మళ్ళీ ఇది ఇంపార్టెంట్ ఇండియాలో ఏంటంటే అడల్ట్రేషన్, మీరు ఇందాక అన్నట్టు. I felt really bad. ఇప్పుడు న్యూస్ పేపర్ చదివినప్పుడు నిజంగా చెప్పాలంటే అండి, they are like terrorist really. అంటే ఇప్పుడు మన మధ్యలో ఉంటూ మన పిల్లలకి అన్యాయం చేస్తున్నారు. మన పిల్లలు వాళ్ళ సొంత పిల్లలు కూడా.
అంతే.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళు పెట్టింది ఎందుకు తాగుతారు? వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి మా ఇంటికి వచ్చారు, వాడు ఇచ్చిన కల్తీ ఇది వాళ్ళ అబ్బాయికి ఇస్తే, సో అది చాలా చాలా అన్యాయం అండి.
ఆబ్వియస్లీ.
అది అట్లాంటి చేసిన వాళ్ళు మాత్రము అంటే వాళ్ళు దేశాన్ని చాలా నాశనం చేస్తున్నారు.
ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా వర్సన్ అవుతుంది అని విన్నాను. అది మరి without physical activity how can they be healthy?
అయితే ఇప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దీని గురించి చెప్పాలంటే నేను ప్రతి సంవత్సరం ఈ అవగాహన కోసము I do a walk. ఇప్పుడు మన ఇక్కడ నెక్లెస్ రోడ్డు మీద పీపుల్స్ ప్లాజా ఎవ్రీ ఇయర్ ఒక thousand two thousand people we do a walk to bring awareness to this. అంటే మాకు ఏంటంటే ఆర్థరైటిస్ డే అని ఉంటుంది అక్టోబర్ పన్నెండు, ఈసారి కూడా చేస్తున్నాను. సో దీంట్లో ఏంటంటే we want to tell people that walking is the best exercise and the cheapest exercise. ఏమీ అవసరం లేదు వాకింగ్, ఏముంది, మీరు బూట్లు లేకపోయినా నడవచ్చు. Okay, that is fantastic exercise. ఎందుకు అంటే అండి ఇప్పుడు ఈ మిత్ పోవాలి ఫస్ట్. ఇప్పుడు అరిగిపోయిన వాళ్ళు నడిస్తే ఇంకెక్కువ అరిగిపోతారు, తప్పది.
మీరు నడవకపోతే ఏమంటే ఫస్ట్ బోన్ మీద ప్రెషర్ తగ్గుతుంది. సో బాడీ ఏమనుకుంటుంది, నేను ఇంత కష్టపడ అవసరం లేదు, సో బోన్ని మెత్తగా వదిలేస్తాను. రాను రాను బోన్ మెత్తబడుతుంటుంది. దాని తర్వాత ఈ కండరాలు రిలాక్స్ అయిపోతాయి, కండరాలు మెత్తబడతాయి. దాని తర్వాత తర్వాత ఇంక అన్నీ మనకి బోన్ బికమ్ సో పోరోటిక్ అంటాం, ఆస్టియోపోరోటిక్ అంటే గట్టిగా నొక్కితే ఇరిగిపోతుంటాయి,
కరెక్ట్. విరిగిపోతుంది, ఫ్రెజైల్ అయిపోతుంటుంది.
ఎగ్జాక్ట్లీ. అదే మీరు ఇప్పుడు దానికి కొంచెం ప్రెషర్ పెడుతున్నారు, body will send more calcium, more strength. And also నడవటం వల్ల ఆ జాయింట్కి రెగ్యులర్గా నరిష్మెంట్ అంటాం, ఆ న్యూట్రిషన్ తోటి జాయింట్ బికమ్స్ మోర్ స్ట్రాంగర్. దాని చుట్టూ ఉన్న పొర మృదులాస్థి అంటాం, cartilage, that becomes much more stronger.
Okay.
కండరాలు స్ట్రాంగ్ అవుతాయి. ఇవన్నీ కూడా ఈక్విలిబ్రియం చాలా బాగుంటుంది. కానీ ఒకటి నేను అందరూ ఏం చెప్తా అంటే మీరు నడవగలిగినంత నడవండి. ఇప్పుడు కొంతమంది చాలా కాళ్ళు వంకర్లు అయిపోయి ఉంటాయి, వాళ్ళని పది కిలోమీటర్లు నడవంటే వాళ్ళ వల్ల కాదు. సో బట్ ఇవాళ ఒక వంద మీటర్లు నడిచారు, వెరీ గుడ్. ఒక వారం వంద మీటర్లు నడవండి, దాంతో make it one ten, two kilometers, like that gradually you increase your pace.
గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేయండి.
And కష్టంగా ఉంది, కాళ్ళకి పట్టీలు వేసుకోవచ్చు. ఇప్పుడు నీ క్యాప్ అని ఉంది, నీ బ్రేసెస్ అని ఉన్నాయి. తర్వాత ప్రాపర్ ఫుట్వేర్, ఇప్పుడు షూస్ కానీ చెప్పులు కానీ మెయిన్గా షూస్ ప్రాపర్గా ఉండాలి. And also the surface you walk on. కామన్గా ఏమంటారు, సిమెంట్ రోడ్ మీద నడవద్దట, ఓన్లీ మట్టి మీద రోడ్డు మీద నడవాలట. అది కూడా <laughs> అంటే which is yes which is nice అండి.
గడ్డిలో ఈ మధ్య బాగా నడుస్తున్నారు, గ్రాస్లో అంటే బేర్ ఫుట్తో.
అంటే ఇప్పుడు బేర్ ఫుట్తో ఏంటంటే మన సెన్సోరియం, మన సెన్సెస్ అన్నీ బెటర్ ఉంటాయని. కానీ ఇప్పుడు అందరికీ అంత అఫోర్డబిలిటీ, ఇప్పుడు గడ్డి అంటే ఎడ ఎత్తుకుంటారు. దానికన్నా బెటర్ ఏంటంటే ఉన్న దాంట్లో చెయ్యండి.
కరెక్ట్.
ముఖ్యంగా చేయాల్సింది నడవటము. అది గడ్డి మీదో మట్టి మీదో రోడ్డు మీద ఏదైనా ఒకటి. మనం అథ్లీట్స్ కాదు కదా, కనీసం రోజుకు రెండు కిలోమీటర్లు నడిస్తే ఆ బాడీ ఈక్విలిబ్రియం అంటే బరువు తగ్గుతారు, ఊబకాయం తగ్గుతుంది, జాయింట్స్ మీద ప్రెషర్ తగ్గుద్ది.
కరెక్ట్.
ఈ నడవటం వల్ల బోను తర్వాత కండరం బలపడుతుంది, జాయింట్ బెటర్ అవుతుంది. So that is what we should do.
And ఇంకోటి, చాలామంది బ్యాక్ పెయిన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో లేటర్ స్టేజెస్లో వస్తూ ఉంటారు. ఇనిషియల్గా ఉన్నా కూడా సమ్వేర్ అండర్ రేటెడ్ అనుకుంటా నాకు తెలిసి.
Absolutely.
ఎప్పుడు మనం కరెక్ట్గా this is a red flag అని అనిపిస్తుంది back pain?
First and foremost ఏంటంటే మనం సూపర్ హ్యూమన్స్ అని అనుకోవడం మానేయాలండి. ఎందుకు అంటే అందరూ ఏమనుకుంటే నాకు రాదు, నేను అంటే అందరూ ఏమనుకుంటే దేవుడు నన్ను సపరేట్ పుట్టించాడు, నాకు నడుము నొప్పి రాదు, మోకాలు ఎందుకు ఉంటుందండి. ఇప్పుడు నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి, నేను ఇంజక్షన్ కూడా చేసుకున్నాను కాలికి.
ఆర్థోపెడిక్ డాక్టర్ అయినా కూడా యా definitely.
యా యా అబ్సల్యూట్లీ. అంటే we are all human beings no.
Yes.
So ఇప్పుడు నేను అనేది అందరికీ ఏంటంటే ఫస్ట్ ఐడెంటిఫై, రెగ్యులర్ పెయిన్ వస్తుంది, తర్వాత వీక్స్ తరబడి, వారాల తరబడి, నెలల తరబడి ఉందంటే దాన్ని అడ్రస్ చేయాలి.
ఓకే.
డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి భయం, పోనీ అట్లీస్ట్ తెలిసిన ఒక డాక్టర్ సజెషన్ తీసుకొని ఎవరో ఒకరు చుట్టాల్లో ఉంటారు కదా.
అవును.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సింది మనం సింపుల్ ఎక్స్రే అండి. ఎక్స్రే చేసి చూస్తాము అది కరెక్ట్గా ఉంది. ఇప్పుడు చిన్న వయసు ఐదేళ్ళ అమ్మాయికి కూడా వంకర్లు ఉండొచ్చు, అది అంతేగాని ఇంత చిన్న వయసులో ఎందుకు వచ్చిందంటే ఎందుకు వచ్చింది, కంజెనిటల్ ఉంది, దాన్ని ఏం చేస్తాం?
అవును. ఏం చేయలేము.
కానీ అర్లీగా ఐడెంటిఫై చేస్తే దాన్ని సరిదిద్దుకోవచ్చు.
హ్మ్.
అన్నిటికీ ఆపరేషన్ అవసరం లేదు. అసలు మీరు చూస్తే నడుము ప్రాబ్లమ్స్కి, బ్యాక్ పెయిన్స్కి నైంటీ పర్సెంట్ ఆపరేషన్లు అవసరం లేదు.
హ్మ్.
మీరు మెయిన్గా ఏంటంటే ఇందా మనం డిస్కస్ చేసాం పాస్చర్, రెండోది తగ్ కరెక్ట్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే నైంటీ పర్సెంట్ తగ్గిపోద్దండి.
హ్మ్. ఓకే.
సో అందుకని అర్లీగా ఐడెంటిఫై చేయడం ముఖ్యం.
ఓకే. సో చాలామంది నీ రీప్లేస్మెంట్స్ చేసుకుంటుంటారు. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత like fifty plus sixty plus తర్వాత నీ రీప్లేస్మెంట్ చేసినా కూడా అంత ఉపయోగం ఉండదు అంటారు. Is it a myth or fact?
ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ ఎప్పుడు చేసుకోవాలంటే ఏ వయసులో అయినా న- నాకు ఈ లైఫ్ ఇంకా చాలు, ఇదేంటిది అంటే నడవలేకపోతున్నాను, I'm done with my life అని ఒక విసుగు వస్తుంది.
Hmm.